My channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ చుక్కకూరతో పచ్చడి అండి. chukkakura pachadi చాలామంది చేస్తారు, కానీ నా స్టైల్లో నేను చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది chukkakura pachadi. ఎలా చేయాలో చూద్దామండి. దానికి కావాల్సింది ఒక నాలుగు కట్టలు చుక్కకూర తీసుకుని కట్ చేసి కడిగి పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకున్నానండి. దానిలోకి ఒక టూ స్పూన్స్ అన్ని నువ్వులు తీసుకున్నానండి. నువ్వులు చిటపటలాడే వరకు వేపుకుందామండి. chukkakura pachadi నేను చేసినట్టు చేయండి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి తింటే మళ్ళీ విడిచిపెట్టరు అన్నంలోకి టిఫిన్స్లోకైనా కూడా చాలా బాగుంటుందండి. మేబీ అన్నంలోకి అయితే చాలా చాలా బాగుంటుందండి పచ్చడి. నేను ఇప్పుడు అన్నంలోకే చేస్తున్నాను. కొనియండి, తీసేసి ఒక బౌల్లో వేసుకున్నాను. మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుంటున్నానండి. ఇప్పుడంతా ఆయిల్ వేసుకుంటున్నాను. మెంతులు ఇవన్నీ పోపు గింజలు వేగిపోనియండి. ఇప్పుడు దీనిలో ఒక రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నానండి, ఇవి వేసుకున్నాను. అలాగే ఒక కొంచెం చిన్న చింతపండు, రెండు పిక్కలంతా చింతపండు వేసుకుంటున్నానండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా చాలా బాగుంటుందండి chukkakura pachadi. చక్కగా మగ్గిపోని ఆయిల్లో ఈ టమాటాలు ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకున్నామండి. ఒక స్పూన్ మళ్ళీ ఆయిల్ వేస్తున్నానండి. చేసుకుందాం. పుదీనా ఎక్కువ ఉంది కనుక ఒక పది పన్నెండు వరకు వేసానండి ఎండుమిర్చి. పుల్ల పుల్లగా కారం కారంగా, కారం కోసం పచ్చళ్ళు కారం ఉంటేనే మంచిగా ఉంటుందండి, ఎక్కువ బాగుంటుంది టేస్ట్. ఇట్లా కారం కారంగా పుల్ల పుల్లగా చేసుకోండి, చాలా బాగుంటుంది పుదీనా పచ్చడి అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి. మిర్చి కూడా వేగిపోని బాగా అయితే ఎక్కువైతే మాడిపోతాయి. ఇప్పుడు ఇది కూడా స్టవ్ నుంచి ఒక బౌల్లో తీసేసుకుంటానండి. ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న ఈ చుక్క కూరను కడాయిలో వేసేసుకున్నాం. మగ్గితే చాలా దగ్గరికి అయిపోతుందండి. ఇట్లా దగ్గరికి అయిపోయింది, మగ్గిపోతుందండి చుక్కకూర. ఆకుకూర కదా, తొందరగానే మగ్గిపోతుంది.
చూడండి, చుక్కకూర మొత్తం ఇట్లా దగ్గరికి అయిపోయిందండి, చక్కగా మగ్గిపోయింది. దీనిలో కూడా ఒక స్పూనుడే ఆయిల్ వేసాను. ఎంతో టేస్టీగా ఉంటుందండి chukkakura pachadi. ఎంతోమంది చేసి పెట్టుంటారు, కానీ నేను చేసినట్టు ఇట్లా చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. మీ ఇంటిల్లి పాది మెచ్చుకుంటారు. ఇంకా మళ్ళీ ఇట్లనే chukkakura pachadi చేయమంటారు. చక్కగా మగ్గిపోయిందండి, అయిపోయింది. ఇట్లా చక్కగా మగ్ మంచిగా మగ్గిపోవాలి దగ్గరికి, ఒక ఆకు కూడా కనబడకుండా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దామండి, అయిపోయింది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి. అసలు ఒక్క లైక్ కొడతలేదండి ఎవరన్నా, ఎంత మంచి వీడియో పెట్టినా లైక్ కొడతలేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటలేరండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. కింద బెల్లం నొక్కండి, నా వీడియోస్ అన్నీ వస్తాయి. స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. ఇది చల్లారినాక మిక్సీ పడుతుంది. దీనిలో ముందుగా నువ్వులు వేసుకుంటున్నానండి. ఆ తర్వాత ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఆ తర్వాత మనం వేపి పెట్టుకున్న టమాటా టమాటాలు వేసుకుని టేస్ట్ సరిపడా ఉప్పు అండి. నేనైతే ఒక స్పూన్ వేసాను, మళ్ళీ చాలకుంటే చూసుకుని వేసి మిక్సీ మూత పెట్టి మిక్సీ పట్టుకుంటానండి. మిరపకాయలు, టమాటా గుజ్జు అన్నీ, నువ్వులు అన్నీ వేసాను కదా. ఇప్పుడు దీనిలో వాటర్ వేయొద్దండి, నీళ్ళు వేయొద్దు. ఎందుకంటే చుక్కకూర కాస్త పలసగా ఉంటుంది కనుక నీళ్ళు కొంచెం మెత్తగా నగ నలగలేదు, కచ్చబచ్చగా నలిగిందండి. ఏం పర్వాలేదు. చుక్కకూర వేసేద్దాం, వేసేస్తే సరిపోతుంది. మళ్ళీ మూత పెట్టుకుని మిక్సీ పట్టుకుని ఇంకా సూపర్గా నలిగిపోయిందండి ఇక చట్నీ. చూడండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. నువ్వులు వేసి టమాటా వేసింది కదా, పుల్ల పుల్లగా కారం కారంగా. వెల్లుల్లిపాయ, చిన్న వెల్లుల్లిపాయ ఒలుసుకుని దీనిలో వేసుకున్నానండి. వెల్లుల్లిపాయ చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకొకసారి మిక్సీ పడదాం చట్నీ. ఇప్పుడు దీన్ని పోపు చేద్దాం. చిన్న కళాయి పెట్టానండి పోపు చేయడానికి. ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసాను. ఆయిల్ చాలా చాలా వేసాను కదండి, కొంచెం కొంచెంగా చట్నీ వేపేటప్పుడు కొంచెం ఒక స్పూన్ సరిపోతుంది. పొట్టు మినపప్పు వేసుకుంటున్నానండి పోపుకి. పొట్టు మినపప్పు అయితే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఆవాలు, మిర్చి గిల్లు వేసుకున్నాను. వేసుకుని పోపు వేగే వరకు ఉంచుకున్నానండి.
పోపు మాడకుండా వేపుకోవాలండి. వేగిపోయింది పోపు. ఎంత కమ్మటి వాసన వస్తుందో. మనం చేసుకున్న పోపు ఈ చట్నీలో వేసేసుకున్నామండి. చాలా మంచి వాసన గుమ్మగుమ్మ వచ్చేస్తుందండి చట్నీ. నేను చేసినట్టు ఈ ఈ పుదీనా చట్నీ పుల్ల పుల్లగా కారం కారంగా ఇట్లా చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్లం నొక్కండి, నా వీడియోస్ అన్నీ వస్తాయి. ఓకే, బాయ్, thank you అండి.